నీవు నా తోడు ఉన్నావయ్యా, నాకు భయమేలా నా యేసయ్యా. నీవు నాలోనే ఉన్నావయ్యా, నాకు దిగులేలా నా మెస్సయ్యా. నీవు నా తోడు ఉన్నావయ్యా, నాకు భయమేలా నా యేసయ్యా. నీవు నాలోనే ఉన్నావయ్యా, నాకు దిగులేలా నా మెస్సయ్యా. నాకు భయమేలా, నాకు దిగులేలా, నాకు చింతేలా, నాకు భీతియేలా, నాకు భయమేలా, నాకు దిగులేలా, నాకు చింతేలా, నాకు భీతియేలా. నీవు నా తోడు ఉన్నావయ్యా, నాకు భయమేలా నా యేసయ్యా. నీవు నాలోనే ఉన్నావయ్యా, నాకు దిగులేలా నా మెస్సయ్యా. కష్టములో నష్టములో నా తోడుగా ఉన్నావు, వేదనలో ఆ వేదనలో నా చెంతే ఉన్నావు. కష్టములో అవునేసయ్యా మనసారా, వేదనలో ఆ వేదనలో నా చెంతే ఉన్నావు. అడిగిన వారికి ఇచ్చేవాడవు, వెదకిన వారికి దొరికేవాడవు. అడిగిన వారికి, వెదకిన వారికి, తట్టిన వారికి తలుపులు తెరచే దేవుడవు. తట్టిన వారికి తలుపులు తెరచే దేవుడవు. దేవా దేవా నీకే స్తోత్రం, దేవా దేవా నీకే స్తోత్రం. మనసారా ఎవ్వరు మౌనంగా ఉండద్దు, పాడండి. నీవు నా తోడు పాడండి.
అవునేసయ్యా, నీవు నాలోనే ఉన్నావయ్యా, నాకు దిగులేలా. మరొకసారి పాడతారా? పాడండి మనస్ఫూర్తిగా, ధైర్యంగా పాడండి. ఆమేన్. వ్యాధులలో బాధలలో ఊరటనిచ్చావు, రక్షణలో సంరక్షకుడై ధైర్యము పంచావు. వ్యాధులలో బాధలలో ఊరటనిచ్చావు, రక్షణలో సంరక్షకుడై ధైర్యం పంచావు. నేనే సత్యం అన్నదేవా, నేనే మార్గం అన్నదేవా, నేనే సత్యం అన్నదేవా, నేనే మార్గం అన్నదేవా, నేనే జీవము అని పలికిన దేవా, నేనే జీవము అని పలికిన దేవా, దేవా దేవా నీకే స్తోత్రం, దేవా దేవా నీకే స్తోత్రం, ఆ దేవా దేవా నీకే స్తోత్రం, దేవా దేవా నీకే స్తోత్రం. నీవు నా తోడు ఉన్నావయ్యా, నాకు భయమేలా నా యేసయ్యా. నీవు నాలోనే ఉన్నావయ్యా, నాకు దిగులేలా నా మెస్సయ్యా. నీవు నా తోడు ఉన్నావయ్యా, నాకు భయమేలా నా యేసయ్యా. నీవు నాలోనే ఉన్నావయ్యా, నాకు దిగులేలా నా మెస్సయ్యా. నాకు భయమేలా, నాకు దిగులేలా, నాకు చింతేలా, నాకు భీతేలా, నాకు భయమేలా, నాకు దిగులేలా, నాకు చింతేలా, నాకు భీతియేలా, నీవు నా తోడు ఉన్నావయ్యా, నాకు భయమేల నా యేసయ్యా, నీవు నాలోనే ఉన్నావయ్యా, నాకు దిగులేల నా మెస్సయ్యా. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. పరిశుద్ధ గ్రంథము నుండి ద్వితీయోపదేశ కాండము 28వ అధ్యాయము 1, 2 వచనాలు. నీవు నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా విని నేడు నేను నీకు ఆజ్ఞాపించుచున్న ఆయన ఆజ్ఞలన్నిటినీ అనుసరించి నడుచుకొనిన ఎడల నీ దేవుడైన యెహోవా భూమి మీదనున్న సమస్త జనముల కంటే నిన్ను హెచ్చించును. నీవు నీ దేవుడైన యెహోవా మాట వినిన ఎడల ఈ దీవెనలన్నీ నీ మీదకు వచ్చి నీకు ప్రాప్తించును. ఆమేన్ చెప్పండి. ప్రభువా, నా మనసు తెరచి నీ వాక్యము ద్వారా నాతో మాట్లాడండి. పౌలు గారు ప్రసంగించుచు ఉండగా లూదియ హృదయము తెరవబడింది. ఆ తెరవబడిన హృదయములోనికి దేవుని వాక్యము వెళ్ళింది. ఆ వాక్యము ఆమెలో కార్యసిద్ధి కలుగు చేసింది. ఆ వాక్యము ఆమెను రక్షణలోనికి నడిపించింది. ఆ రక్షణ తన కుటుంబానికి వచ్చింది. ఆ ఇసుకలో ఆ నదీ తీరాన దైవజనుడు ప్రసంగిస్తూ ఉండగా ఓదారొంగి పొడిని అమ్ముకుంటూ తిరిగి లూదియ అని ఒక దైవభక్తి గల స్త్రీ, ఈమె ఒక అన్యురాలు, వ్యాపారస్తురాలు, ధనవంతురాలు. దైవజనుడు మాట్లాడుతూ ఉంటే ఇక్కడ ఏదో కూటం జరుగుతుందని చెప్పి అక్కడికి వెళ్ళి కూర్చోందండి. అక్కడికి వెళ్ళి కూర్చోగానే హృదయం తెరవబడింది. అక్కడ వాక్యం ఉంది, రక్షణ పొందింది. తన ఇంటి వారు అందరిని కూడా రక్షణలోనికి నడిపించింది. మీ మనసు తెరవబడకుండా దేవుని వాక్యం మీ హృదయములోనికి వెళ్ళదు. అందుచేత ప్రభువా, నా మనసు తెరచి నీ వాక్యము ద్వారా నాతో మాట్లాడు. బుద్ధిహీనునికి 100 దెబ్బలు నాటునంతకంటే బుద్ధిమంతునికి ఒక గద్దింపు మాట చాలు, లోతుగా నాటునని రాయబడింది. ఒక ఆయన అంటాడు, నేను ఒక్కసారి చెబితే 100 సార్లు చెప్పినట్టు. ఈరోజు దైవజనులు 100 సార్లు చెప్తే ఒక్కసారి చెప్పినట్టుగా సంఘం తయారైపోయింది ఇప్పుడు. అమ్మా, లోక సంబంధమైనటువంటి మాటలు ఒక్కసారి చెబితే 100 సార్లు చెప్పినట్టంట. ఇప్పుడు దేవుని సేవకుడు దేవుని వాక్యాన్ని 100 సార్లు చెప్పినా ఏదో ఒక్కసారి చెప్పినట్టుగా. మీరు చెప్పారా బాబయ్య? చెప్పండి అందరు కలిసి, నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా విని. స్తోత్రం కలుగునుగాక. దేవుని మాటలు శ్రద్ధగా వినాలి. దేవుని మందిరానికి వచ్చిన క్రైస్తవ ప్రజలారా, క్రైస్తవ జనాంగమా, మందిరానికి వచ్చిన నీవు దేవుని సన్నిధిలో ఉన్నానని సత్యాన్ని గ్రహించి ఆయన మాటను శ్రద్ధగా విని ఆయన నీకు ఆజ్ఞాపించుచున్న ఆజ్ఞలన్నిటినీ అనుసరించిన ఎడల నీ దేవుడైన యెహోవా, ఎవరి దేవుడు? నా దేవుడైన యెహోవా అని చెప్పండి అందరు కూడా. నా దేవుడు చెప్పండి ఇలా, నా దేవుడు, నా దేవుడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. నీ దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు, భూమి మీద ఉన్న సమస్త జనముల కంటే నేను ఎక్కువగా హెచ్చించును, నీ మీదకి దీవెన వచ్చి ప్రాప్తించును. దైవ ప్రజలారా, ఎవరైతే దేవుని మందిరానికి వచ్చి దేవుని మాటను శ్రద్ధగా విని దేవుడు చెప్పినట్లుగా చేస్తారో వారిని దేవుడు ఎక్కువగా హెచ్చించే దేవుడై ఉన్నారైనా. ఎవరైతే దేవుని మాట శ్రద్ధగా విని దేవుని పని చేస్తారో, దేవుడు చెప్పినట్టు చేస్తారో, దేవుడు వారిని ఆశీర్వదిస్తారు. ఇది కష్టమంటారండి? దీనికోసం ఏమైనా బరువులు మొయ్యాలంటారా? దీనికోసం ఏమైనా పరిగెత్తాలంటారా? దీనికోసం ఏమైనా తలకాయ కిందకి కాళ్ళు పైకెత్తాలంటారా? ఏమి లేదు. దేవుని మాట శ్రద్ధగా విని ఆయన చెప్పినట్టు చేస్తే చాలు, ఆయన మాట వింటే చాలు, ఆయన మాట ప్రకారం చేస్తే చాలు. ప్రభు అంటున్నారు, నేను నిన్నే ఇచ్చేస్తాను అంటున్నారు ఆయన. నేను అడిగాను ప్రభువుని, యేసయ్యా ఈరోజు మీరు మాతో ఏం మాట్లాడతారు? ఈరోజు మా పిల్లలకి మీరు ఏమి నేర్పిస్తారయ్యా? ఆయన అన్నాడు, నా మాట శ్రద్ధగా విని నేను చెప్పినట్టు చేయమను, నా ప్రజలను నా పిల్లలను చుట్టూ ఉన్న సమస్త జనుల కంటే ఎక్కువగా నేను హెచ్చించబోతున్నాను.
వారి మీదకి దీవెనలు కుమ్మరించబోతూ ఉన్నాను. ఈ పునరుద్ధాన దినమందు ఇండియా పెంతెకోస్తు దేవుని సంఘములు దేవుణ్ణి ఆరాధించడానికి, దేవుని మహిమపరచడానికి, దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించడానికి ఆశతో, ఆసక్తితో, శ్రద్ధగా దేవుని మందిరానికి వచ్చి దేవుని మాటలు వింటున్న దేవుని ప్రజలారా, ఈరోజు సియోనులో నుండి దేవుడు తన వాక్కును, వాగ్దానాన్ని పంపించి మీతో మాట్లాడుతూ ఉన్నాడు. మిమ్మల్ని ఈరోజు దీవించబోతూ ఉన్నాడు. ఈరోజు మిమ్మల్ని ఆశీర్వదించబోతూ ఉన్నాడు. ఈరోజు మీ జీవితాల్లో గొప్ప కార్యాలు ప్రభువారు చేసి ఉన్నారు. తూర్పు నుండైనను పడమట నుండైనను హెచ్చు కలగదు. దేవుడే ఒకని హెచ్చించును, దేవుడే ఒకరిని తగ్గించును. నిన్ను హెచ్చించువాడు ఆయనే, నిన్ను తగ్గించువాడు ఆయనే. ఈరోజు నిన్ను తగ్గించాలని ఆయన అనుకోవడం లేదు, నిన్ను హెచ్చించాలనుకుంటున్నాడు. నీ కుటుంబాన్ని హెచ్చించాలని, నీ యొక్క బిడ్డలను హెచ్చించాలని, నిన్ను అనేక విధాలుగా, అనేక రీతులుగా, అనేకమైన స్థాయిలలో మిమ్మల్ని హెచ్చించాలని ఆశపడుతూ ఉన్నాడు. ఇక్కడ ఉన్న యవన స్త్రీలారా, దేవుడు రాబోయే రోజుల్లో మిమ్మల్ని హెచ్చించబోతూ ఉన్నాడు. దాని కొరకు మీరు చేయాల్సిన పని ఒక్కటే, ఆయన వాక్కును శ్రద్ధగా వినండి, ఆయన చెప్పినట్టు చెయ్యండి, ఆయన చెప్పినట్టు నడవండి, ఆయన చెప్పినట్టుగా ముందుకు వెళ్ళండి. ఆయనే మీతో రాబోతూ ఉన్నారు. ఆయన మాట శ్రద్ధగా విన్నప్పుడు, ఆ విన్న మాటల ప్రకారంగా మీరు చేసినప్పుడు నేను మిమ్మలను హెచ్చించబోతున్నాను అంటున్నాడు. దేవుని యొక్క మాట వింటే, శ్రద్ధగా విని ఆ మాట ప్రకారంగా చేస్తే లోక సంబంధంగా ఆర్థికంగా మాత్రమే కాదు, ఏ విధంగా దేవుడు మనల్ని నడిపిస్తాడో ఒక మాట చెప్తాను. పరిశుద్ధ గ్రంథములో నుంచి ద్వితీయోపదేశకాండము 4వ అధ్యాయము 30, 31 వచనాలు. మీరు మీ దేవుడైన యెహోవా మాట మీరు విని ఎడల, మీ దేవుడైన యెహోవా కనికరము కలిగిన దేవుడు. ఎవరు చెప్పండి మన దేవుడు? గట్టిగా చెప్పండి అమ్మా, పక్క వాళ్ళతో చెప్పండి, మన దేవుడు కనికరము గల దేవుడు అని చెప్పండి. చెప్పండి, నోటితో చెప్పండి గట్టిగా. మన దేవుడు కనికరము గల దేవుడు, మన దేవుడు జాలి గల దేవుడు, మన దేవుడు దయ కలిగిన దేవుడు. చెప్పండి పక్క వాళ్ళతో, మన దేవుడు కృపగల దేవుడు. ఆ కనికరము గల దేవుడు మాట్లాడుతున్నాడు, నేను నీ చెయ్యి విడువను. యేసయ్య అంటున్నారు, ఆర్థికంగా అన్ని విధాలుగా ఆశీర్వదించకుండా ఆయన ఉండలేరు. అంతకంటే ప్రాముఖ్యమైంది ప్రభు చెప్తూ ఉన్నారు, నా మాట నువ్వు శ్రద్ధగా విని నేను చెప్పినట్లుగా నువ్వు చేస్తే గనక ఏ పరిస్థితులలో నీ చెయ్యి నేను వదలను. దేవుని మాట శ్రద్ధగా నువ్వు విన్నప్పుడు, దేవుని మాట ప్రకారంగా నువ్వు నడిచినప్పుడు నిన్ను హెచ్చిస్తానంటున్నాడు, నిన్ను దీవిస్తానంటున్నాడు. అంతకంటే ప్రాముఖ్యమైంది, ఏ పరిస్థితుల్లో కూడా నీ చెయ్యి విడిచిపెట్టను అంటున్నాడు ఆయన. నిన్ను నాశనము చెయ్యడు, నిన్ను ఎవరు నాశనము చేయకుండా కాపాడుతాడు. మనల్ని నాశనం చేయాలనుకున్న వారు చాలామంది ఉంటారు, మనతోనే ఉంటారు కొంతమంది. మీకు తెలుసా అమ్మా, నీతోనే ఉంటారు, అవసరమైతే నీ ఇంట్లోనే ఉంటారు, మన సంఘములోనే ఉంటారు, మన వీధిలోనే ఉంటారు. కొంతమంది ఎప్పుడు కూడా ఇతరులను ఏం చేయాలి? నాశనం చేయాలి, ఇతరులను పడగొట్టాలి, ఇతరులను పాడు చేయాలి. దేవుడు అంటున్నాడు, ఆయన మాట నువ్వు శ్రద్ధగా విని ఆయన చెప్పినట్టు చేస్తే ఆయన అంటున్నాడు, నీ చెయ్యి విడిచిపెట్టను. ఒకవేళ ఎవరైనా నిన్ను నాశనము చేయడానికి వస్తే కనుక దేవుడు అంటున్నాడు, నేను అడ్డుపడతాను. ఆయన దాటుకుని ఎవడు వస్తాడు మన మీదకి? ఎవడు రాడు. ఇవన్నీ కూడా ఆత్మ సంబంధమైనటువంటి ఆశీర్వాదాలండి. ఇవన్నీ మనం పొందుకోవాలంటే ఖచ్చితంగా దేవుని మాట శ్రద్ధగా మనం వినాలి. దేవుని మాట శ్రద్ధగా విని ఆయన చెప్పినట్టు చేస్తే కనుక గుర్తుపెట్టుకోండి, ఖచ్చితంగా దేవుడు మన అంచెలంచెలుగా పైకి తీసుకెళ్తాడు, దీవించడం ప్రారంభిస్తాడు. అంత మాత్రమే కాదు, అద్భుతమైన ఆశీర్వాదం ఏమిటంటే మన చెయ్యి విడిచిపెట్టడు ఆయన. నేను అదే కోరుకుంటున్నాను. నేను దేవా, దైవజనులు ద్వారా నువ్వు ఏర్పాటు చేసినటువంటి ఇండియా పెంతెకోస్తు సంఘం అనే ఈ చేతిని నువ్వు పట్టుకుని నడిపించు నాయన. సంఘమంతా కూడా ఒక చేయిగా మనం భావిస్తే ఈ సంఘం అనే చేతిని యేసయ్య తన చేతులతో పట్టుకుని నడిపించును గాక. అప్పుడు ఈ సంఘాన్ని ఎవరు నాశనం చేయలేరు. అనగా ఈ సంఘములో ఉన్న నిన్ను ఎవరు నాశనం చేయలేరు. ఈ లోకములో మనకి ఎవరు తోడుగా, అండగా, నీడగా ఉన్నా లేకపోయినా పర్లేదు, ఉంటే స్తోత్రం స్తోత్రం చెప్పండి, అంతే కదమ్మా. ఉన్నా లేకపోయినా పర్లేదు, కానీ దేవుని యొక్క తోడు, దేవుని నీడ, దేవుని అండ, దేవుని కృప లేకపోతే మనం బ్రతకలేము. నీకు అండగా ఉంటానంటాను అన్న వాళ్ళు అందరూ ఉంటారా? ఉండరు. నీకు అది చేస్తాను ఇది చేస్తానంటారు, చేస్తారా? చేయరు. కానీ దేవుడు అంటున్నాడు, నేను నిన్ను విడువను, తోడుగా ఉంటాను, ఎడబాయను. ఎప్పుడో తెలుసా, నువ్వు నా మాట వింటే చాలు అంటున్నాడు ఆయన. ఇవన్నీ మన జీవితంలోనికి రావాలంటే మనం చేయాల్సిందల్లా ఒకే ఒక్క పని, ఆయన మాట శ్రద్ధగా వినాలి. ఆయన చెప్పినట్లు చేస్తే చాలు, గొప్పగా దేవుడు నిన్ను దీవించడం ప్రారంభిస్తాడు. దేవుని మాట శ్రద్ధగా విని కష్టమైన ఆయన చెప్పినట్టుగా చేసి దీవించబడిన ఒక భక్తుడి గురించి నేను కొన్ని మాటలు చెప్తాను.
ఈ ఆదికాండం 22వ అధ్యాయములో ఒక భక్తుడు మనకు కనబడుతున్నాడు. ఆయన పేరు అబ్రహాము. 100 సంవత్సరాల వయసులో దేవుడు కొడుకునిచ్చాడు. ఇప్పుడు ఆ కొడుకు 13 సంవత్సరాలు వచ్చింది. ఒక పార్టీ ఇచ్చాడు, చాలా సంతోషంగా ఉన్నాడు. పార్టీ అయిపోయిన తర్వాత రాత్రి దేవుడు అతన్ని దర్శించి, నువ్వు ప్రేమించే నీకొక్కడేమో నీ కొడుకుని తీసుకెళ్ళి నేను చూపించే కొండ మీద నీ కొడుకుని దహన బలిగా నాకు అర్పించమని దేవుడు చెప్పాడు. అబ్రహాం ఏం మాట్లాడకుండా తన కొడుకుని తీసుకున్నాడు, కట్టెలు తీసుకున్నాడు, కత్తి తీసుకున్నాడు, నిప్పు తీసుకున్నాడు, ఇద్దరు పనివారిని తీసుకున్నాడు, తీసుకెళ్ళాడు. దేవుడు చూపించే కొండకి వెళ్ళాడు. ఆ పనివారిని కిందెట్టి, మీరు ఇక్కడే ఉండండి, నేను నా కొడుకు పైకి వెళ్ళి దేవుడికి బలి అర్పించి మళ్ళా తిరిగి వస్తామన్నాడు. క్లుప్తంగా పైకి వెళ్ళిపోయాడు. వెళ్తూ ఉంటే ఇస్సాకు అడిగాడు, నానా కట్లు ఉన్నాయి, నిప్పు ఉంది, మళ్ళా కట్లు కొడుకు తల మీద ఎట్టాడు, దహన బలికి గొర్రె పిల్ల ఏదని అడిగాడు. అబ్రహాం అప్పుడు టెన్షన్ పడలేదు, నాయనా దేవుడే చూసుకుంటాడు రా అన్నాడు. అక్కడికి వెళ్ళాడు. అక్కడ ఒక్క మాట చెప్తాను, మీరు వినండి. 9వ వచనం. అలాగూ వారిద్దరు కూడి వెళ్ళి దేవుడు అతనితో చెప్పిన చోటికి వచ్చినప్పుడు అబ్రహాము అక్కడ బలిపీఠము కట్టి కట్టెలు చక్కగా పేర్చి తన కుమారుడు ఇస్సాకును బంధించి ఆ బలిపీఠము పైనున్న కట్టెల మీద ఉంచెను. ఏమండి, ఆ టైంలో ఎవడైనా కట్టెలు చక్కగా పేరుస్తాడా? ఏమండి, ఆ టైంలో ఎవడైనా అంత శ్రద్ధగా బలిపీఠం కడతాడా? ఎందుకు? ఇప్పుడు ఎవరు చచ్చిపోతున్నాడో? కొడుకుని చంపేది ఎవరో? కన్న తండ్రి కొడుకుని చంపాలి. అబ్రహాము తన దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా విన్నాడు గనుక ఆ బలిపీఠం కూడా కట్టెలతో చక్కగా కట్టాడు. తన కుమారుని వధించడానికి కత్తి ఎత్తినప్పుడు అంటాడు దేవుడు, అబ్రహమా ఆగో, నీకొక్కడే ఉన్న నీ కుమారుని నాకు ఇయ్యవే నీకు తీయలేదు గనుక ఇందువలన నీవు నాకు భయపడేవాడు అని, ఇందువలన నువ్వు నా మాట శ్రద్ధగా వినేవాడవని నేను చూశాను అని చెప్పి ఆ కుమారుడికి బదులుగా ఒక పొట్టేలును చూపించాడు. ఆ పొట్టేలును ఆ బలిపీఠం మీద పెట్టి వధించాడు. అతని కుటుంబాన్ని దేవుడు ఆకాశములో నక్షత్రాల వలె, సముద్ర తీరమందలి ఇసుక రేణువుల వలె అబ్రహాము ద్వారా వచ్చిన ఇస్సాకు సంతానాన్ని దేవుడు ఆశీర్వదించాడు. ఇక్కడ కట్టెలు చక్కగా పేర్చాడంటే కారణం ఏంటి? అబ్రహాము దేవుడి మాట శ్రద్ధగా విన్నాడు. ఎవరైతే దేవుని మాట శ్రద్ధగా విని దేవుడు చెప్పినట్లుగా తూచా తప్పకుండా చేస్తారో ఖచ్చితంగా వారు ఆశీర్వాదాన్ని మోసుకెళ్తారు. వారు దేవుని దీవెనకు పాత్రులుగా ఎంచబడతారు. దేవుని కార్యాలు అశ్రద్ధగా చేయువాడు శాపగ్రస్తుడగునుగాక. అమ్మా, దేవుని పని, దేవుని మాట, దేవుని కార్యాలు అశ్రద్ధగా చేయకూడదు. చేస్తే దీవెనకు బదులుగా ఏమొస్తుంది మనకి? శాపం వస్తుంది.
ఎవరైతే దేవుని మాట శ్రద్ధగా వింటారో, దేవుని పని శ్రద్ధగా చేస్తారో, దేవుని కార్యాలు శ్రద్ధగా చేస్తారో వారికి దీవెన వెంబడి దీవెన దేవుడు పంపిస్తాడు. ఒక భక్తుడు చెప్పాడు, సొంత పని మీద ఉన్న శ్రద్ధ దేవుని పని మీద ఉండదంట. ఆరోగ్యం మీద ఉన్న శ్రద్ధ, అమ్మ ఆరోగ్యం మీద శ్రద్ధ ఉండాలి లేదా? ఉండాలి, మంచిది. ఆరోగ్యం మీద ఉన్న శ్రద్ధ ఆత్మీయత మీద ఉండదట. ఆహారం మీద ఉన్న శ్రద్ధ ఆరాధన మీద ఉండదంట. ఆహారం మీద మనకేముండాలి? శ్రద్ధ ఉండాలి. ఆటల మీద ఉన్న శ్రద్ధ పరిచర్య మీద ఉండదంట. పాటల బ్యాచ్, పాటల మీద ఉన్న శ్రద్ధ దేని మీద ఉండాలంట? పరిచర్య మీద కూడా ఉండాలంట. పబ్లిసిటీ మీద ఉన్న శ్రద్ధ ప్రవర్తన మీద ఉండాలంట. ఘనత మీద ఉన్న శ్రద్ధ వినయము మీద కూడా ఉండాలి. సంపాదన మీద ఉన్న శ్రద్ధ సమర్పణ మీద ఉండాలి. లోక సంబంధంగా అనేక విషయాల్లో మనం శ్రద్ధ కలిగి ఉన్నాం, కానీ దేవుని విషయాలలో, ఆత్మ సంబంధమైన విషయాలలో కూడా మనం ఎలాగ ఉండాలి? వాక్యం మీద శ్రద్ధ ఉండాలి, దేవుని పని మీద శ్రద్ధ ఉండాలి, ఆత్మీయత మీద శ్రద్ధ ఉండాలి, ఆరాధన మీద శ్రద్ధ ఉండాలి, పరిచర్య మీద శ్రద్ధ ఉండాలి, ప్రవర్తన మీద శ్రద్ధ ఉండాలి, వినయం మీద శ్రద్ధ ఉండాలి, సమర్పణ మీద శ్రద్ధ ఉండాలి. ఎవరైతే శ్రద్ధ కలిగి ఉంటారో దేవుడు వారిని ఆశీర్వదించడం ప్రారంభిస్తాడు. దైవజనుని మీద కూడా శ్రద్ధ ఉండాలంటమ్మా. గండ్రాలు అంటాడు దైవజనులు, అమ్మా మా ఎడల ఎంత శ్రద్ధాభక్తులు కనుపరిచితివి, నీకేం కావాలమ్మా అంటాడు దైవజనుడు, ప్రవక్త. సంఘం మీద శ్రద్ధ ఉండాలి, దైవజనుడి మీద శ్రద్ధ ఉండాలి. ప్రియులారా, ఎవరైతే ఆత్మ సంబంధంగా దేవుని సన్నిధిలో శ్రద్ధ కలిగి ఉంటారో దేవుడు వారిని ఆశీర్వదించడం ప్రారంభిస్తారు. సంబంధంగా అనేక విషయాల్లో మనం శ్రద్ధ కలిగి ఆరాటపడుతూ ఉన్నాం. దేవుని మాట మీద శ్రద్ధ ఉందా అమ్మా? దేవుని కార్యాల పట్ల శ్రద్ధ ఉందా? అన్ని విషయాల్లో శ్రద్ధ కలిగి దేవుడు చెప్పినట్టుగా ఎవరైతే ముందుకెళ్తారో దేవుడు ఖచ్చితంగా వారిని అంచెలంచెలుగా ఆశీర్వదిస్తాడు.